భూమి కోసం భుక్తి కోసం వెట్టి చాకిరి విముక్తి కోసం ప్రాణాలు అర్పించిన తొలి అమరుడు దొడ్డి కొమరయ్య పోరాట చరిత్రను భావితరాలకు తెలియజేసేందుకే దొడ్డి కొమరయ్య చిత్ర నిర్మాణం చేపట్టామని చిత్ర నిర్మాణ కమిటీ గౌరవ అధ్యక్షులు డాక్టర్ డోలి సత్యనారాయణ అన్నారు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని అమరవీరుల స్థూపానికి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఘనంగా పూలమాలలు అర్పించి దొడ్డి కొమరయ్య చిత్ర పోస్టర్ను సహ నిర్మాణతాలతో కలిసి డోలి సత్యనారాయణ ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దొడ్డి కొమరయ్య పోరాట స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని ఆయన పోరాట స్ఫూర్తితోనే తెలంగాణ మల్లిదశ ఉద్యమంలో మానుకోటలో జగన్ పర్యటనను ప్రతిఘటించామన్నారు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ప్రపంచ చరిత్రలో చరిత్రాత్మకం కొమరయ్య సేవలు చిరస్మరణీయమని కొడియారారు మీరు మెజారిటీ ఉంటే ముఖ్యమంత్రి అవుతారు ఎవరు ఎక్కువ ఎమ్మెల్ని ముఖ్యంగా ఈ దళిత బహుజన వాదం ప్రజల్లో ఒక చైతన్యం తెలంగాణ సాయుధ పోరాటం చైతన్యం ఈ చైతన్యం వెనుక దళిత బహుజన కులాల యొక్క ఐక్యత ఉండాలనే ఒక కాన్సెప్ట్ ప్రధానమైంది కాబట్టి ఇవాళ తెలంగాణ సాయుధ పోరాటంలో తొలి రక్తపు బొట్టును తెలంగాణ సాయుధ పోరాటానికి రాల్చినటువంటి త్యాగశీలి త్యాగధనుడు దొడ్డి కొమరయ్య చరిత్రను చరిత్ర పుటల్లో దాచేయబడ్డ దుర్మార్గపు ఆలోచనలతో దాచివేయబడ్డ చరిత్రను ఈరోజు సినీ పరిశ్రమ రంగంలో తెరపైకి తెస్తూ ఒక డైరెక్టర్గా ముందుకొస్తున్నటువంటి సేనాపతి గారికి స్వాగతం తెలియజేస్తూ ఈరోజు మహబూబాబాద్లో దొడి కొమరే సినిమాకి సంబంధించినటువంటి సినిమా పోస్టర్ ఆవిష్కరణ తెలంగాణ అమరవీరుల శూపం దగ్గర ఆవిష్కరించడం జరిగింది తెలంగాణ సాయుధ పోరాటం అంటే ప్రపంచ చరిత్రలోనే ప్రపంచ చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించబడినటువంటి చరిత్ర సీమాంధ్ర పెత్తందారి ఆధిపత్యం కింద చరిత్ర కనుమరుగైతే ఆ చరిత్రను తెరపైకి తీసుకురావడంలో కూడా సీమాంధ్ర సంపన్న వర్గాల పారిశ్రామికవేత్తలు కావచ్చు లేకపోతే సినీ పరిశ్రమవేత్తలు కావచ్చు ఈ చరిత్రను బయటికి తీసుకురాలేదు ఈరోజు తెలంగాణ ప్రాంతం నుంచి ఎదిగినటువంటి కొద్దిమంది డైరెక్టర్లు సేనాపతి లాంటి వాళ్ళు ఇవాళ ఈ చరిత్రను తీసుకురావడం జరుగుతూ ఉన్నది తెరపైకి రాబోయే తరానికి నవతరానికి యువతకు ఇది ఒక ఆదర్శంగా నిలవలసినటువంటి అవసరం ఉంది ఎందుకంటే తెలంగాణ అంటేనే ఒక పోరాట ఇతివృత్తం కలిగినటువంటి సుమారుగా పది లక్షల భూమిని పదివేల గ్రామాలను విముక్తి చేసి తెలంగాణలో సాగు చేసుకునేటువంటి రైతు చేతికి మేడబట్టినటువంటి రైడిచితికి రైపోలు ఇచ్చినటువంటి చైతన్యం దొరలను భూస్వాములను పెత్తందారులి ఆధిపత్యాన్ని ప్రశ్నించి తిరగబడ్డటువంటి మరలబడ్డటువంటి గ్రామాలు అనేకం ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నాయి మరి అది చరిత్ర పుట్టల్లో నిలిచినా కూడా చాలామంది ప్రజలకు తెలియదు కాబట్టి ఒక సినిమాగా తీయాలనేటువంటి సంకల్పానికి మరి సేనాపతికి ఇక్కడ సబ్బండ కులాలు ఎందుకంటే ముఖ్యంగా దళిత బహుజనవాదం ఈ సినిమా వెనక దళిత బహుజనులుగా ఇవాళ ముందుకు రావడం జరిగింది ఆ సంకల్పాన్ని సేనాపతి చేస్తున్నటువంటి ఆ సంకల్పానికి సంపూర్ణమైనటువంటి మద్దతు తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి ముప్పై మూడు జిల్లాల నుంచి కూడా సంపూర్ణమైనటువంటి సహకారము మద్దతు లభిస్తుంది మానుకోట జిల్లాకు సంబంధించినటువంటి ఆ రోజు తెలంగాణ సాయుధ పోరాటం నుంచి తెలంగాణ రాష్ట్ర మలిదశ తెలంగాణ రాష్ట్ర పోరాటం వరకు కూడా మరి విరోచితమైనటువంటి పోరాటం చేసినటువంటి ఈ ప్రాంతానికి సంబంధించిన లక్షలాది వేలాది మంది కూడా ఒక్క పిలిపిస్తే కడుపు కాల్చుకొని కూడా నాటి తెలంగాణ రైలు రోకోలు నుంచి తెలంగాణ మిలియన్ మార్చ్ వరకు కూడా విజయవంతం చేసినటువంటి సందర్భం మానుకోట చరిత్రకు ఉంది కాబట్టి మానుకోట కూడా ఈ తెలంగాణ సంబంధించినటువంటి సాయుధ పోరాటపు ఆనవాళ్ళు చరిత్రలు లెక్కించుకుంది కాబట్టి మరి ఈ గడ్డ మీద పోస్టర్ ఆవిష్కరణ చేసినందుకు చేపించినందుకు దర్శకులు నిర్మాతలకు అందరికి కూడా దర్శకుడు సేనాపతికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాం దృఢ సంకల్పంతో మరి దొడ్డికొరే సినిమాని నిదృత్తంగా తీస్తున్నటువంటి సేనాపతికి సంపూర్ణమైనటువంటి మద్దతు ఈ సినిమా తీయడం అనేది ఒక పెద్ద ప్రయాస లాంటిది ఎందుకంటే ఆలోచన వేరు ఆచరణ వేరు దానికి కావాల్సిన ఆర్థిక వనరులు ఇతర సహాయ సహకారాలు అందించినప్పుడే దర్శకుడుగా నిర్మాతలుగా విజయవంతమైనటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి తెలంగాణ ప్రజలు తెలంగాణ చరిత్రను తెలుసుకునేందుకు ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాను ఆదరించాలే తిలకించాలే ఎవరో సీమాంధ్రులు తీస్తే బ్లాక్లో టిక్కెట్లు కొనుక్కొని కోట్ల కోట్ల రూపాయలు దండించుకొని పోయినటువంటి సినిమా హీరోలను చూసినాం కోట్ల రూపాయలు రిమ్యునరేషన్ తీసుకునేటువంటి వాళ్ళని చూస్తున్నాం కాబట్టి ఇది మన దళిత బహుజన వాదంతో వస్తున్నటువంటి త్యాగాలతో వస్తున్నటువంటి చరిత్ర కాబట్టి తప్పనిసరిగా ప్రేక్షకులు దీన్ని ఆదరించి ఈ సినిమాను విజయవంతం చేసేందుకు ముందు ముందుకు రావాలని చెప్పేసి ముప్పై మూడు జిల్లాల యొక్క దళిత భోజన ప్రజలకు కూడా పిలుపునియడం జరుగుతుంది